హాయ్ ఫ్రెండ్స్, మనిషి జీవితంలో తనకు తెలిసినా తెలియకైనా ఒక విడదీయరాని బంధం అనేది రాజకీయంతో ఏర్పడుతుంది. అది సహజంగా ఒక సామాజిక ప్రభావం. ఆ సామాజిక ప్రభావంలో వ్యక్తులే కేంద్రంగా నిలిచేటువంటి ఒక వాస్తవ చరిత్ర. ఇక్కడ ప్రధానంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి చరిత్ర విషయాల్ని ఖచ్చితంగా నేటి తరం తెలుసుకోవాలి. అది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం కాంగ్రెస్ వ్యతిరేక పవనాలు ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వీస్తూ ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండుకి ఒక ఉజ్వల తారగా, ఒక మహోన్నతమైనటువంటి స్థానంలో నందమూరి తారక రామారావు అంటే NTR వెలుగొందుతున్నారు. అటువంటి సందర్భంలో దానికి సంబంధించినటువంటి ఆదాయాల్ని పక్కకు తోసేసి పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ స్థాపన అతి కొద్ది నెలలు అంటే కేవలం తొమ్మిది నెలల ప్రాంతంలోనే వేలాది కిలోమీటర్ల పర్యటనతో పాటుగా రాజ్యాన్ని హస్తగతం చేసుకొని ముఖ్యమంత్రిగా స్థానాన్ని పొందగలిగారు. ప్రజల గుండెల్లో అప్పటికే ఆయన ఒక మహోన్నతమైన నటుడుగా స్థానం సంపాదించుకున్నప్పటికీ ఒక నాయకుడుగా తన స్థానాన్ని పదిలపరుచుకోవటమే కాకుండా మద్రాసీలు తెలుగు వాళ్ళంటే అనేటువంటి పదాన్ని తోసవతలు పారేసి తెలుగువాడి వాడి వేడి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి వ్యక్తి. ఎస్, ఒక తెలుగువాడు ఉన్నాడు అనేటువంటి ఒక విషయాన్ని ప్రతి ఒక్కరి హృదయాల్లో పొందుపరచగలిగాడు, రాజకీయ చైతన్యాన్ని పెంపొందించగలిగాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అనేకమైనటువంటి అపసవ్య విధానాలతో ఆయన్ని బలవంతంగా పదవి దింపినప్పటికీ తిరిగి ప్రజాబలంతో ముఖ్యమంత్రి స్థానాన్ని పొందగలిగారు అని అంటే ఆయన యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది ప్రజల మీద అంటానికి ఒక ఉదాహరణ. అదే సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం భారతదేశంలో ఒక విపత్తు కలిగిందండి.
ఒక ఉక్కు మహిళ భారత ప్రధాని ఇందిరమ్మ హత్యకు గురి కావటం, సానుభూతి వెల్లువలు పొంగి పొరల్ని. ఆ సందర్భంలో ఇందిరాగాంధీ గారి పెద్ద కుమారుడు రాజీవ్ గాంధీ అనూహ్యమైనటువంటి మెజారిటీతో పార్లమెంటు స్థానాల్ని సంపాదించుకోవటమే కాకుండా ప్రధానమంత్రి స్థానాన్ని అధిరోహించగలిగాడు. కానీ అదే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తిరిగి మళ్ళా NTR ముఖ్యమంత్రి స్థానాన్ని పదిలపరుచుకున్నారు అని అంటే NTR ప్రజలకి సంబంధించినంత వరకు ఎటువంటి సుస్థిర స్థానాన్ని తనకంటూ ఏర్పరచుకున్నారు అంటానికి ఒక ఉదాహరణ మాత్రమే. ఈయన ఒక స్వయం ప్రకాశకుడు. రాజకీయ పార్టీలకు సంబంధించిన వారసత్వపు రాజకీయాలను ఆయన చేయలే, ఆయన అంతటా ఆయనగా పార్టీ స్థాపించాడు. దానికి సంబంధించి వెలుగొందాడు, తన యొక్క ప్రభావాన్ని చూపగలిగాడు. ఇక రెండు, పంతొమ్మిది వందల డెబ్భై నుంచి దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు వాదానికి సంబంధించిన ఉద్యమాలు బలంగా జరుగుతున్నాయి. ఒక్కొక్కసారి ఉవ్వెత్తున బల ఉద్యమాలు లేస్తున్నాయి, ఇంకొకసారి కొద్ది గొప్ప నిరసనలు కనిపిస్తూనే ఉన్నాయి. దాదాపుగా డెబ్భైవ దశకం నుంచి కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఏర్పాటు ఉద్యమాలు చిన్న చితక జరుగుతూనే వస్తూ ఉన్నాయి. కానీ రెండు వేల పదికి సామాజిక పరిస్థితి మారిపోయింది. తెలంగాణకు సంబంధించినటువంటి ఏర్పాట్లో ఉధృతమైనటువంటి ఉద్యమాలు కేవలం దేశంలోనే కాదండి, విదేశాలలో సైతం తెలంగాణ గుండె చప్పుళ్ళు మారుమోగిపోయినాయి. ఆనాటి ఒక వ్యక్తి కేసీఆర్ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ ఆవిర్భావం అనేక మంది సామాజిక శ్రేయోభిలాషులు, రాజకీయ మేధావుల యొక్క కలయికతో ఉద్యమం ఉధృత రూపుదాల్చింది. రెండు వేల పదమూడవ సంవత్సరం జూన్ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ జరిగిపోయింది. తెలంగాణ గుండె చప్పుళ్ళకి ఒక న్యాయమైన తీర్పు వచ్చిందని తెలంగాణకు సంబంధించిన ప్రజలు భావించారు. అదే సందర్భంలో తెలంగాణకి సంబంధించినటువంటి పేరు ప్రఖ్యాతుల్ని దేశ విదేశాల్లో సైతం కేసీఆర్ ఆధ్వర్యంలో ప్రాచుర్యంలోకి వచ్చి సాంకేతికంగా, వ్యవసాయపరంగా, విద్యా వైద్యపరంగా కూడా అడుగులు ముందుకు సాగిని. తెలంగాణకి సంబంధించిన ఒక గాంధీగా, తెలంగాణ ఉద్యోగ ఉద్యమ నేతగా కేసీఆర్ ప్రజల్లో స్థానాన్ని ఏర్పాటు చేసుకోవటమే కాదు, ప్రజలు సగర్వంగా రెండు వేల పదమూడు రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యమంత్రి స్థానంలో కేసీఆర్ని కూర్చోబెట్టగలిగారు. ఇదొక చరిత్ర, ఇదొక వాస్తవం, ఇదొక స్వయం ప్రకాశకం. ఉద్యమాన్ని నడిపించడమే కాదు, తనకంటూ తానుగా ఒక పార్టీకి సంబంధించి స్థాపన, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకోవటం తమాషా విషయం కాదు. ఎందరెందరో ఉద్యమాల్లో పాల్గొన్నప్పటికీ, ఎందరెందరో రాజకీయ దురంధరులు పాల్గొన్నప్పటికీ కేసీఆర్ ఒక ఆకర్షణగా నిలబడటమే కాకుండా రెండుసార్లు ముఖ్యమంత్రి స్థానాన్ని పదిలపరుచుకుని ప్రజల్లో ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మనందరికీ తెలిసిందే టీఆర్ఎస్, తదనంతరం బీఆర్ఎస్. ఇక రెండు వేల తొమ్మిది ఆంధ్రప్రదేశ్ పరిపాలన రాజకీయ పరంగా సాగుతున్నటువంటి దశలో ఒక పెను విపత్తు ప్రజల మనసుల్లో గౌరవాన్ని, స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న ఒక మహోన్నత వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సెప్టెంబర్ మాసంలో పెను ప్రమాదంలో నేలరాలిపోయారు. కోట్లాది ప్రజలు ఒక్క క్షణం ఆశ్చర్యంగా ఒక విధమైనటువంటి బాధాతప్త హృదయాలతో చూశారు. లక్షల్లో ప్రజలు ఆక్రోశించారు. దాదాపుగా వందలాది గుండెలు ఆగిపోయినాయి. రాజకీయాల్లో తనకంటూ చురుకుగా పాల్గొననప్పటికీ కూడా అప్పటికే రాజకీయాల్లో ఉన్నటువంటి ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహిస్తాడనేటువంటి ప్రచారాలు కూడా సాగినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రలతో ఆగిన గుండెల కుటుంబాలకి స్వాంతని చేకూర్చే విధంగా యాత్ర ప్రారంభించాడు. అనేకమైనటువంటి అవరోధాలు ఎదురైన, ఎన్నెన్నో చీత్కారాలు, ఏక్యానికి ఏక్యంగా చూడటాలు, అవమానాలు, చివరికి ఆనాటి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఓదార్పు యాత్రలకి ఎటువంటి ఆమోదం తెలపకపోగా అనేకమైనటువంటి ఇబ్బందులకు కూడా గురి చేసినటువంటి పరిస్థితుల్ని మనం చూసాం. ఆ సందర్భంలో ఈ అవమానాల్ని దిగమింగుకుని ఒడ్డున పడే దశలో అనేకమైనటువంటి కేసుల రూపంలో పదహారు నెలల పాటు ఆయన్ని కారాగారంలో ఉంచడం కూడా మనకు తెలిసినటువంటి విషయం. అటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి అంతకుముందు అనూహ్యమైన మెజార్టీలో పార్లమెంట్ స్థానాన్ని, అంటే దాదాపు ఐదు లక్షల పైచిలకు మెజార్టీతో గెలవటమే కాకుండా ఆయన కారాగారంలో ఉన్నప్పటికీ కూడా ఆయనకంటూ మేమున్నామని నిలబడినటువంటి వ్యక్తులు పదిహేడు మంది ఎమ్మెల్యేలని ఆయన గెలిపించుకోగలిగాడు. తదనంతరం వైఎస్ఆర్సిపి పార్టీ ప్రారంభం, ఆ ప్రారంభ ప్రభంజనం కొనసాగుతూనే నడిచింది. రాజకీయంగా రాజశేఖర రెడ్డి కుమారుడైతే కావచ్చు, పార్టీ పరంగా ఆయనంతటా ఆయన ఒక పార్టీని స్థాపించి ఎన్ని అవమానాలు, ఎన్ని ఎద్దేవలు, ఎన్ని అపహాస్యాలు ఎదురైనప్పటికీ తనకంటూ తానుగా అడుగులు ముందుకు కదిపాడు. రెండు వేల పద్నాలుగు వచ్చినాయి ఎలక్షన్స్లో అన్నీ ఒక కూటమిగా చేరినాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ మాత్రమే ఒక్క పార్టీగా మిగిలింది. కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తేడాతో జగన్మోహన్ రెడ్డి పరాజితుడయ్యాడు. పడ్డవాడు ఎప్పుడూ చెడ్డవాడు కాదు. పడిన ప్రతి సందర్భంలో పట్టుదలతో లేవగలిగేవాడు, తన తోటి వాళ్ళని లేపగలిగేవాడే నాయకుడు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో తిరిగి సంకల్పయాత్ర వేలాది కిలోమీటర్లు ప్రయాణాలు సాగినాయి. ప్రజల గుండెల చప్పుళ్ళు వినగలిగాడు. రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యమైన మెజారిటీ, బహుశా ఆంధ్రప్రదేశ్ విడిపోకుండా ఉన్నా కూడా ఆయనే ముఖ్యమంత్రి అయినటువంటి సీట్లు ఆయన సంపాదించుకోగలిగాడు. కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అద్భుతమైనటువంటి అనూహ్యమైనటువంటి మెజార్టీని పొందటమే కాకుండా ఆ పరంపర కొనసాగించడం కోసం ప్రయత్నాలు జరుపుతూ ఉన్నాడు. ఇది ఒక స్వయం ప్రకాశకం. ఇక్కడ ముగ్గురు వ్యక్తుల గురించే మనం మాట్లాడాం. ఇది కేవలం తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది. ఒక NTR కావచ్చు, కేసీఆర్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి, ముగ్గురు కూడా రాజ రాజకీయాలకు సంబంధించిన నేపథ్యాలు అయితే ఉండొచ్చేమో కానీ తమంతట తాముగా పార్టీని ఏర్పాటు చేసుకొని ప్రజల గుండెల్లో ఒదిగి ఉండే ప్రయత్నాలు చేయటం అనేది ఖచ్చితంగా ఒక అద్వితీయం, అద్భుతం. ఇది ఒక వాస్తవం, వాస్తవ చరిత్ర కాదనలేదు ఎవరు కూడా. అందుకనే ఈ ముగ్గురు వ్యక్తుల గురించి ప్రస్తావించాల్సి వచ్చింది. ఇది మన రాష్ట్రాలకు సంబంధించింది మాత్రమే. ఇతర ఉత్తర భారతదేశంలో ఉండొచ్చు, కేజ్రీవాల్ లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉండొచ్చేమో, కానీ మన రాష్ట్రానికి సంబంధించినటువంటి చరిత్ర ఇది అని మీకు తెలియచేయటమే ఈ యొక్క వీడియో ఉద్దేశం. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియచేస్తుంది. మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Tamanna Jagalapudi, counselling psychologist, corporate.